Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఈ వీడియో అయితే ఆఫర్స్ గురించి ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్లోకి వెళ్ళిపోదాం. బ్యాంగిల్స్లో వచ్చేటప్పటికి మీకు 2 2 2 4 వచ్చేటప్పటికి 110 రూపీస్ అనమాట. 1 cut, 2 cut, 4 cut, 6 cut, ఏ కట్ అయినా సరే రౌండ్లో అయినా ఫ్లాట్లో అయినా 110 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ అండి. కిడ్స్లో మన దగ్గర ఫ్లాట్ వచ్చేటప్పటికి 1 cut, 2 cut, 4 cut ఉన్నాయండి. అండ్ రౌండ్ వచ్చేటప్పటికి 2 కట్, 4 కట్ ఉన్నాయి. ఇందులో ఏ కట్ అయినా సరే మీకు 109 రూపీస్ పడతాయి అనమాట. నెక్స్ట్ వచ్చి అడల్ట్ అండి. అడల్ట్లోకి వచ్చేటప్పటికి మీకు 2 6, 2 8, 2 10, 1 cut, 2 cut, 4 cut అనేవి 109 రూపీస్. 6 కట్ వచ్చేటప్పటికి 115 రూపీస్. ఇప్పుడు కుండమ్స్లోకి వెళ్ళిపోదామండి. గ్లాస్ ఐటమ్ అండి. గ్లాస్ ఐటెంలో white, gold, 3 mm round, 4 mm round, triangle, drop, rectangle, diamond, square ఇలా ఎక్సెట్రా గ్లాస్ ఐటమ్ అంతా కూడా మీకు 17 ఉన్నవి 16, 18 ఉన్నవి 17, 19 ఉన్నవి 18, 20 ఉన్నవి 19, 21 ఉన్నవి 20, 22 ఉన్నాయి 21, ఇలా ప్రతి దాని మీద 5% కన్నా ఎక్కువ ఆఫర్ అయితే ఉంటుందండి. ఈ ఆఫర్ని ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు అనమాట. నెక్స్ట్ వచ్చేది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు 2 కేజెస్ వరకు ఉంటుంది. 800 గ్రామ్స్ నుంచి 2 కేజెస్ వరకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. అమౌంట్కి వచ్చేటప్పటికి మీకు 800 రూపీస్ నుంచి ఫ్రీ షిప్పింగు 2 కేజెస్ వరకునండి. 800 నుంచి 2 కేజెస్ వరకు ఫ్రీ షిప్పింగు. ఈ ఫ్రీ షిప్పింగ్లో కూడా మీరు ఓన్లీ బ్యాంగిల్ బాక్స్ పెట్టుకుంటే 2 కేజెస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. బ్యాంగిల్ బాక్స్ ప్లస్ మెటీరియల్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ గిఫ్ట్ అన్నాను కదండి. ఫ్రీ గిఫ్ట్ ఇచ్చేటప్పటికి మీకు ఈ చాలామంది అయితే షేర్ చేశారనమాట. 10 మెంబర్స్ షేర్ చేసి ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టారు కదా అండి. దానికి సంబంధించి మీకు ఫ్రీ గిఫ్ట్ అనేది 15 గ్రీడ్ సెపరేషన్ బాక్స్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. మెటీరియల్ పెట్టుకుంటే కనుక మెటీరియల్తో వచ్చేస్తుందండి. మెటీరియల్ పెట్టుకోకపోతే కనుక షిప్పింగ్ యాడ్ అవుతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్ బ్యాంగిల్స్ అండి. బ్రాస్లెట్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మీకు 12 రూపీస్ పడతాయి అనమాట. ఇవి చాలా అంటే చాలా సేల్ చేసామన్నమాట. 5000 వరకు సేల్ చేసాం. ఇది మోస్ట్ ట్రెండింగ్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సెపరేషన్ బాక్స్ ఫ్రీ గిఫ్ట్ వాళ్ళకే కాకుండా 15 గిల్ సెపరేషన్ బాక్స్ అనేది మీరు మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి 90, 100 అలా ఉందండి. ఓన్లీ బెస్ట్ బెస్ట్ ఆఫర్ కింద అయితే ఇది ఇస్తున్నాం అనమాట. ఓన్లీ 45 రూపీస్కి అయితే మీరు 15 గ్రీల్ సెపరేషన్ బాక్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి లాస్ట్ టైం చేసిన బిగినర్ కిట్ వీడియో అయితే చాలా అంటే చాలా రెస్పాండ్ వచ్చిందండి. షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. చెప్పాను కదా అండి, వ్యూసే ఉండనవసరం లేదు, నోటి మాట ద్వారానే సరిపోతుందని. చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది.
కాల్స్, మెసేజెస్ చేసి మరి చెప్తున్నారు, మాకు ఆన్లైన్ వరకే యూజ్ అవనియండి. Thank you so much అండి ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అయినందుకు. షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. మేము చేసిన bangles and rubber bands clips ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.